హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా చిన్నత్త వాళ్ళది గృహప్రవేశం అండి. అంటే మా నాన్న వాళ్ళ చిన్నక్కది. సో నేనైతే ఇదే మీతో షేర్ చేసుకుందామని క్యాప్చర్ చేస్తున్నాను. మా అత్త వాళ్ళైతే పాతూరులో ఉండేవాళ్ళు. సో ఇప్పుడైతే కాలనీలో మా ఇంటి పక్కన ఇల్లు కట్టుకుని అయితే వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళైతే నైట్ ముహూర్తం అండి. ఇంకా వాళ్ళైతే ఊరి నుంచి దేవుడి పటాలు ఉంటాయి కదా, సో అవైతే పట్టుకొని వచ్చేసారు. ఇంకా వచ్చేసాక కొన్ని కొన్ని సాంగ్యాలు ఉంటాయి కదండి, వాటితో తీసుకొచ్చుకోవాల్సినవి అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నారు. అంటే మా ఊరు సైడ్ ఎలా అంటే కొంచెం ట్రెడిషన్స్ ఎక్కువ ఫాలో అవుతారు. సో ఇంక ఇక్కడైతే మనకి ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆవు వెళ్ళి తిరగాలి కదండి, అందుకని ఆవును తీసుకొచ్చారు. ఆవును అయితే మొత్తం పూజ చేసి బొట్లు పెట్టారు. ఇంక ఇక్కడ మా మామ వాళ్ళైతే ఆవుకి పూలమాల కడుతున్నారు. ఆవు అసలు అయితే కొమ్ములు విసిరేస్తుంది, అందుకని జాగ్రత్తగా కడుతున్నారు. వీళ్ళైతే వాళ్ళతో చాలా తీసుకొచ్చుకున్నారు, పత్రమని, ఉప్పని, అలాగే చింతకాయ తొక్కని సంథింగ్ చాలా తీసుకొచ్చుకున్నారు. మనకి వీడియోలో పెట్టున్నాను, క్లారిటీగా మీరు చూడండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పూజారి గారు 5 పటాలు తీసుకొని రమ్మని చెప్పారు. వాళ్ళు తీసుకొచ్చి నిల్చో ఉంటే అక్కడ పటాలకి మాలలు వేస్తుంది కదండి, తనైతే మా చిన్నత్త కూతురు, మా అక్క, ఇంటి ఆడపడుచు కాబట్టి మాలలు వేస్తుంది. ఇంక ఇంత లోపలైతే ఆవుతో ఇంటి చుట్టూ తిప్పిచ్చేస్తున్నారు వాళ్ళు. ఆవు ఇంటి చుట్టూ తిరిగేశాక వీళ్ళని కూడా అయితే తిరగమని చెప్పారండి. ఇంకా వీళ్ళు 5 పటాలు పట్టుకొని తిరుగుతున్నారు. నేను చెప్పా కదా మా సైడ్ కొంచెం ట్రెడిషన్స్ ఎక్కువని. సో ఏంటంటే ఇంటికి ప్రతి మూల కూడా తమలపాకు అలాగే వక్క పెట్టి దాంట్లో కర్పూరం పెట్టి వెలిగిస్తూ దిష్టి తీసుకుంటూ వస్తారండి. అండ్ అలాగే కొబ్బరికాయలు కూడా కొడతారు. అదే ప్రతి మూల చేసుకుంటూ రావాలండి. సో అదైతే చేసుకొని వస్తున్నారు. వాళ్ళైతే ఒకసారి అది చేసేస్తారు. వీళ్ళు పటాలు పట్టుకున్న వాళ్ళు 3 సార్లు తిరిగేసి వచ్చారు. తర్వాత అయితే ఇంటికి దిష్టి తీస్తున్నారండి గుమ్మడికాయతో. ఇంటికి తీసాకైతే పటాలకు కూడా వాళ్ళకి దిష్టి తీయాలంట. సో అది కూడా తీసేసి కర్పూరం పక్కన వేసేసి అది పగల కొట్టేసేయమని చెప్పారు పూజారి గారు. మా మామ అయితే యాజ్ యూజువల్గా చేశారు. ఇంకా ఇప్పుడైతే అక్కడ లోపల ఉంది కదా, దాన్ని మనం హ్యాండ్స్కి అద్దుకొని మన తంబు వేయాలంటండి. రైట్ సైడ్ ఏంటంటే left thumb, left side right thumb వేయాలని చెప్పారు. సో అది వేస్తున్నారు రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్తో. తర్వాత అయితే రెండుగా పగిలాయి కదా, అవి అటొకటి ఇటొకటి పెట్టేసేయమని చెప్పారు. తర్వాత పూజారి గారు కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టుకొని ఇంటికి దిష్టి తీసేసి దాన్ని పగలు కొట్టేసేయాలంటే సో ఆ ప్రాసెస్ అయితే చేసేసారు. ఇంకా మా అత్త అయితే ఫస్ట్ అక్కడ బియ్యం గ్లాస్ని తన్నేసి లోపలికైతే వెళ్ళిందండి. ఫస్ట్ మా అత్త వెళ్ళాక మా మామ, ఇంకా అలా వన్ బై వన్ పటాలు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా మామూలు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అండ్ ఇప్పుడైతే వీళ్ళకన్నా ముందు ఆవు లోపలికి వెళ్ళిపోయి ఉంది కదండి. ఇదైతే ఇల్లండి వాళ్ళది. తంబు అవన్నీ హ్యాండ్ వేసినవి అవన్నీ చూపిస్తున్నాను. అండ్ తర్వాత ఏంటంటే ఇలా బయట పెట్టినట్టే లోపల కూడా ప్రతి మూల హారతి పెట్టేసి అలాగే కొబ్బరికాయ కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. చూస్తున్నారు కదా, తమలపాకులో కర్పూరం, ఇంకా దానిపైన కొబ్బరికాయ. ఇట్లా ఆవును లోపల తీసుకొచ్చి కిచెన్కి డైనింగ్ ఏరియాలో కట్టేశారు. ఇంకా ఆవు చుట్టూ 3 చుట్లు తిరగాలనేసరికి తిరిగారు. తర్వాత ఏంటంటే ఇక్కడ మన ఇంట్లో ఉన్న ప్రతి రూమ్లో కూడా తిరగమని చెప్పారు పూజారి గారు పటాలు ఎత్తుకుని. సో వాళ్ళైతే తిరిగేస్తున్నారు. ఇవైతే కుడుములండి. మా పెద్దమ్మ వీడియో తీస్తుండేసరికి యూట్యూబ్లోకి మనకి రియాక్షన్ ఇస్తున్నారు. సో తర్వాత అయితే పూజ గదికి కూడా కొబ్బరికాయ కొట్టేశాక ఫస్ట్ అయితే మా అత్తని వెళ్ళమని చెప్పారు. ఇంకా మా అత్త వెళ్ళిపోయింది. ఇక్కడ పటాల దగ్గర చూసారు కదండి, మా సైడ్ అట్లా ఒడ్లు పోయాలంట, పోసారు. అంతలేక ఇక్కడ ఆడపడుచులు పొయ్యి పెట్టడానికి రాళ్ళని పసుపు కుంకుమ పెట్టేసుకొని అయితే పూజించి పెట్టుకున్నారు. మా అక్క అయితే ఇంకా పొయ్యి పెరిచేస్తుంది, కింద ఇసుకేసేసారండి నేల ఇది అవ్వకుండా. తర్వాత అయితే పూజారి గారు గణపతి పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇంకా అంతలోపు ఆడపడుచులు ఇక్కడ పొయ్యి ముట్టించేసి పాలు అయితే పెట్టారండి. పాలు పొంగించాలి కదా దానికోసంగా. తర్వాత అయితే ఇంకా దాని మీద ప్లేట్ పెట్టేస్తున్నారు. ఇంకా పాలు పొంగేటప్పుడు పాలు పొంగాయని కూడా ఎవరు అనకూడదంట, పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు అనకూడదు అనకూడదని. సో పాలు అయితే సక్సెస్ఫుల్గా పొంగాయి. ఇంకా వాళ్ళు అయితే కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని ఇంకా చక్కెర కలిపేశారు. అండ్ ఇక్కడైతే పెద్ద బెడ్రూమ్లో వాళ్ళకి అంటే హోమంకి అన్నీ అరేంజ్ చేస్తున్నారు, ఇసుక పోసి ఇటుకరాళ్ళు అవన్నీ. ఈ లోపల అక్కడ గణపతి పూజ ఫినిష్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు గుమ్మానికి కట్టాలని చెప్పారు గుమ్మడికాయని. సో అది పూజ ఇచ్చేసి అయితే మా మామ కట్టేశాడు. తర్వాత ఆ ప్రాసెస్ అంతా అయిపోయాక ఇంక ఇక్కడైతే హోమం స్టార్ట్ అయిపోయిందండి. హోమం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే హోమం అంతా అయిపోయాక లాస్ట్లో స్వామివారు ఏదో ఇచ్చారండి, అన్నీ ప్యాక్ చేయమని. నవధాన్యాలు అవన్నీ కాకుండా ఏవి కూడా జాపత్రి అంటూ చాలా ఐటమ్స్ ఇచ్చారు. దీన్ని తీసుకెళ్ళి హోమంలో వేస్తేనే మనకి హోమం ఫినిష్ అయినట్లంట. సో హోమంలో మా అత్త మామే కూర్చున్నారు, వాళ్ళ పేరు మీద ఇల్లు కట్టారు కాబట్టి. మాకైతే ముగ్గురు అత్తలండి, ఇంకా ఈ అత్త చిన్నది. ఇట్లా అయితే వాళ్ళు హోమం కని రెడీ చేసేసుకున్నారు. అప్పుడే పూజారి గారు ఇంకా వాళ్ళకి ప్రాసెస్ అంతా చేపిస్తున్నారు. పసుపు వేయాలని, తర్వాత నెయ్యి వేయాలని, కుంకుమ వేయాలని అట్లా చాలా చేపిస్తున్నారు. మా ముగ్గురు అత్తలు అయితే మా ఊర్లోనే ఉంటారండి. సో మేము మా ముగ్గురు అత్తలకి కలిపి 8 మంది పిల్లలు, మా నాన్నకి నేను ఒక్కదాన్ని. సో మేమైతే మొత్తం 9 మందిమి. ఇక్కడ వీడియోలో అందరు కవర్ అయిపోయి ఉంటారు. నెక్స్ట్ వ్రతం వీడియో పెడతాను, దాంట్లో కూడా అందరు కవర్ అయిపోయి ఉంటారు చూడండి. ఆ వీడియోలో క్లియర్గా చెప్తాను మా అత్త వాళ్ళు ఎవరు, మా వాళ్ళు ఎవరిని. సో చూసేయండి. ఇంకా తర్వాత అయితే దానికి దండం పెట్టుకొని ఇంకా దాన్ని ఆహుతులు వేయాలని చెప్పారు. దానికన్నా ముందు అందరికీ అది ఇచ్చి దండం పెట్టించుకోవాలని దండం పెట్టుకోమని చెప్పారు. సో మేము అయితే అక్కడ ఉన్న వాళ్ళ వరకు దండం పెట్టుకుంటున్నాము. అక్కడ ఇద్దరు కూర్చోన్నారు కదండి, రైట్ సైడ్ ఉండేది మా రెండో అత్త, లెఫ్ట్ సైడ్ ఉండేది మా పెద్ద అత్త.
అక్కడ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు చెప్పాను కదా మా చిన్నత్త కూతురు అని వాళ్ళ పిల్లలు. అండ్ అక్కడ కూర్చోండే అబ్బాయి ఉన్నాడు కదా, మా చిన్నత్త పెద్ద కొడుకు. ఇంకా ఇలా ఎవరైనా కనిపిస్తే మీకు చెప్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా చెప్పున్నాను. ఇంకా వీళ్ళైతే ఇప్పుడు ఆహుతికి సమర్పించేస్తున్నారు అదంతా కూడా. ఇది కానీ సమర్పించేస్తే ఇంకా అక్కడికి వాళ్ళ హోమం ఫినిష్ అయినట్లంటండి. ఎగ్జాక్ట్గా ఇది అయ్యేసరికి అయితే మాకు 1:32 అయింది ఆ రోజు. అప్పటి వరకు నిద్ర జాగారం చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే నైట్ కూడా నిద్రపోకూడదండి, అంతే అండి.